Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తిరుమల లడ్డు వివాదంలో కీలక నిర్ణయం తీసుకున్న టీటీడీ. కోకాపేటలో అక్రమ నిర్మాణాలపై కొరడా, జేసీబీల సాయంతో అక్రమ నిర్మాణాల తొలగింపు. అకాల వర్షానికి తడిసి ముద్దైన మొక్కజొన్న, ఇక్కట్లు పడుతున్న రైతులు. ఫ్యాబ్ సిటీలో IT కంపెనీలు డీనోటిఫై చేయడంతో ఆ భూములన్నీ టీజీఐఐసీకి తిరిగి రానున్నాయి. రైల్వే ట్రాక్స్పై ఫిష్ ప్లేట్, నిలిచిన రాకపోకలు. తిరుమల లడ్డు వివాదం నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. నెయ్యిని తమ వద్దే పరీక్షించేలా ప్రత్యేక ల్యాబ్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. తాజా వివాదం నేపథ్యంలో ప్రముఖ సంస్థ సరఫరా చేసిన నెయ్యిని ఇటీవల National Dairy Development Board Centre for Analysis and Learning Livestock and Food ల్యాబ్స్కు పంపింది. ఈ సందర్భంగా వారితో ఒప్పందం చేసుకున్నట్లు తెలిసింది. నెయ్యిలో నాణ్యతను పరీక్షించే డెబ్బై ఐదు లక్షల విలువైన పరికరాలు ఇచ్చేందుకు ఎన్డీడీబీ సిద్ధమైంది. వీటిని దిగుమతి చేసుకున్న అనంతరం టీటీడీ ఉద్యోగులకు శిక్షణ ఇస్తారు. ఈ ఏడాది డిసెంబర్లోపు తిరుమలలో ల్యాబ్ ఏర్పాటు చేసే అవకాశం ఉందని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో తిరుమలలో ల్యాబ్ ఏర్పాటు చేసినప్పటికీ దానిని పట్టించుకునేవారు లేకపోవడంతో అది కాస్త మరుగున పడింది. రిటైర్డ్ ఉద్యోగి ఒకరు నాణ్యత పరీక్షలు చేస్తున్నట్లు చెబుతున్నప్పటికీ దానిపై స్పష్టత లేదు. ఈ నేపథ్యంలోనే టీటీడీ ఈ నిర్ణయం తీసుకుంది. రంగారెడ్డి జిల్లా కోకాపేటలో అక్రమ నిర్మాణాలపై అధికారులు కన్నెర్ర చేశారు. సర్వే నెంబర్ నూట నలభై ఏడులోని ప్రభుత్వ భూమిని కబ్జా చేసి కొంతమంది అక్రమ నిర్మాణాలు చేపట్టారు. దీనిపై గండిపేట తహసీల్దార్ విచారణ జరిపి జేసీబీల సాయంతో అక్రమ నిర్మాణాల తొలగింపు ప్రక్రియ చేపట్టారు. భారీ బందోబస్తు నడుమ కూల్చివేత పర్వం కొనసాగుతోంది. పగలు ఎండ వేడితో అల్లాడిన జనానికి సాయంత్రం ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కురిసిన అకాల వర్షానికి మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో రైతులు ఆరబెట్టుకున్న మొక్కజొన్న తడిసి ముద్దయింది. తేమ శాతం ఎక్కువగా ఉండడంతో పలువురు రైతులు మార్కెట్ ఆవరణలో ఎండకు ఆరబెట్టుకున్నారు. సాయంత్రం కురిసిన అకాల వర్షానికి పలువురు రైతులు ఆరబెట్టుకున్న మొక్కజొన్నలు తడిసి ముద్దయ్యాయి. ఆరబెట్టుకున్న మొక్కజొన్నలు కుప్పచేసి టార్పలిన్లు కప్పుకునే లోపే వర్షం రావడంతో మొక్కజొన్న తడిసిపోయాయి. వర్షానికి తడిసిన మొక్కలను కొనుగోలు చేయాలని రైతులు అధికారులను వేడుకుంటున్నారు.
నా పేరు జాటత్ నెహ్రూ, మాన్సింగ్ తండా, సప్డిగుట్ట గ్రామ పంచాయతీ. ఇదే మొన్న పోసినాం, మొక్కజొన్నలు మొత్తం తడిసినాయి, ఘోరంగా తడిసినాయి. తుప్పుడు తుప్పుడు వాన పడ్డది, మొక్కజొన్నలు తడిసినాయి. కిందికి వెళ్ళి పడదలు కూడా ఇచ్చేటోళ్ళు లేరు ఇక్కడ. ఇక్కడ కరెక్ట్ ఏం లేదు అసలు, ఎవరు చూసేటోళ్ళు కూడా లేరు. ఆ తడిసినాక ఇష్టం ఉన్నట్టు కొను కొనుక్కుంటారు.
ఇది పరిస్థితి, రైతుల పరిస్థితి. పట్టాలు గిట్లా ఇవ్వాలి, మాకు పట్టాలు లేదు, రేటు అనుకూలంగా పెట్టాలి, తడిసిన వాటికి కూడా కొనుగోలు చేయాలి.
సార్, మేము ఇవాటికి మూడు రోజులు పోసి పోసినాం, ఎండ పోసినాం. అయితే మ్యాచర్ వస్తుందని రేటు తక్కువ పెడుతున్నారు. అయితే తడిసిన ఇవాటికి మూడు రోజులు అయ్యి పోసి, ఇక వర్షం వచ్చి ఇక తాటిపత్రులు కావాలంటే కింద పోసిన వాటికి తాటిపత్రులు ఇవ్వం ఇవ్వమన్నారు వాళ్ళు. అయినా షెడ్లో ఉన్న వాటికి, కుప్పలు ఉన్న దానికి తాటిపత్రులు ఇస్తామని ఇవ్వలే. ఇక మాకు ఈ తడిచిన ధాన్యానికి గవర్నమెంట్ దయచేసి కొనగలగరాని కొన కొనాలని కోరుకుంటున్నాం.
హైదరాబాద్ సమీపంలోని మహేశ్వరం ఫ్యాబ్ సిటీలో మరిన్ని IT, electronic సంస్థలు రాబోతున్నాయి. ఫ్యాబ్ సిటీ ప్రత్యేక ఆర్థిక మండలి తొమ్మిది వందల నలభై ఎకరాలను కేంద్ర ప్రభుత్వం డీనోటిఫై చేయడంతో ఆ భూములన్నీ టీజీఐఐసికి తిరిగి రానున్నాయి. ఇరవై ఏళ్ల క్రితం నాటి ప్రభుత్వం పదకొండు వందల ఎకరాల్లో ఫ్యాబ్ సిటీ సెజ్ ఏర్పాటు చేసింది. వీటిలో నూట అరవై ఎకరాలు మాత్రమే వినియోగంలోకి రావడంతో మిగిలిన తొమ్మిది వందల నలభై ఎకరాల భూములను కేంద్రం స్వాధీనం చేసుకుంది. తాజాగా వాటిని రాష్ట్రానికి అప్పగించింది. ఈ మధ్య ఆకతాయిలు రైలు ప్రమాదాలు సృష్టించేందుకు పదే పదే ప్రయత్నిస్తున్నారు. గుజరాత్లోని సూరత్ సమీపంలో రైల్వే ట్రాక్ ఉండే ఫిష్ ప్లేట్ అంటే జాయింట్ల కోసం వాడేది పట్టాలపై పెట్టారు. సిబ్బంది గమనించడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఆ మార్గంలో రైళ్లు రాకపోకలు నిలిచిపోయాయి. అటు మన ఉత్తరాఖండ్లోని రుద్రపూర్ వద్ద పట్టాలపై ఆరు మీటర్ల ఇనుప స్తంభం అడ్డుగా వేశారు. లోకో పైలట్ అప్రమత్తతతో పెద్ద ప్రమాదమే తప్పింది. చూశారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.